అద్భుతమైన మాట చెప్తున్నాను. నువ్వు పెందలకడే పరిగెట్టుకు రాగలిగితే నీకేదన్నా జరిగినప్పుడు పరలోకంలోంచి నా దేవుడు పరిగెత్తుకుని వచ్చి ఆశీర్వదిస్తాడు. నిన్న పరిగెత్తుకుని వచ్చి ఆశీర్వదిస్తాడు. పరిగెట్టే లక్షణమును సంపాదించుకుందుముగాక. ఇంకా గట్టిగా స్పందించండి. పరిగెత్తుకుని వస్తే పరిగెత్తుకుని వస్తాడు నా దేవుడు. నువ్వు ఆలస్యం చేస్తే నువ్వు ఏది విత్తుతావు అదే కోసుకుంటున్నావు. ఏ రోగి ముందు పరిగెత్తుకుని వెళ్ళి పడతాడో ఆ రోగే బాగు పడతాడా? నేను ముందు వెళ్ళాలని పరిగెత్తుకురండి, ముందు ఆశీర్వదిస్తాడు. 4 దినాలు దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు నీ బద్ధకాన్ని పోగొట్టుకోవడానికి. అసలు సీనాయి కొండ మీదకి రమ్మంటే మోషే యెహోవా దేవుని కంటే ముందు వెళ్ళిపోయాడంట. అంత తొందర ఏటయ్యా నేను వచ్చేదాకా రావయ్యా నువ్వు కంటే ముందు కూర్చుంటాను, అసలు కదలకుండా ఎక్కడ వెళ్ళి అందరితో చెప్పేస్తాడని 40 రోజులు కూర్చుండిపోడు ఆయన. పెందలకడి వచ్చేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. వెళ్ళాలని మొదట ఉండాలని కసి నీకు ఉండాలి. నేను మరలా చెప్తున్నాను, దేవుని పనికి ముందు వెళ్ళాలి, దేవుని పరిచర్య నేను ముందు చేయాలి, నేనే ముందు చేయాలి. నువ్వు పరిగెడితే నిన్ను అబ్రహాము సంతానంగా మార్చి పరలోకానికి ఆశీర్వదించేస్తాడు దేవుడు. మారాలి మనం ఈరోజు అబ్రహాం సంతతిగా మారాలి, ఆదాం సంతతిగా కాదు, బద్ధకంగా కాదు. బద్ధకం ఎంత బద్ధకం అంటే మనిషికి సోమరితనం, బద్ధకం, ఇదంతా కూడా దరిద్రం. మహిమగల దేవుడండి. త్వరపడి పరిగెత్తేవాడు కావాలి, పరిగెత్తేవాడు కావాలి. ఎవడైనా మమ్మల్ని మీటింగ్ ఏకత్తుంటే ఎంత త్వరగా కొట్టుకెళ్తామో కారు, ఆ స్పీడ్ బ్రేకర్లు కనపడవు, అవి కనపడవు, మార్గం సరళం చేసేస్తాడు దేవుడు. దేవుని పనికి పరిగెత్తాలి. ఎక్కడైనా మీటింగ్ అంటే మీటింగ్ కంటే అరగంట ముందు ఉండాలి. అది మేము నేర్చుకున్న పాఠం. కొంతమంది వస్తారు ఎదురు చూసి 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 స్టైల్గా వచ్చి ఆలస్యంగా వచ్చి నిలబడి మళ్ళా ఆయన కోసం ఒక అరగంట క్యాసెట్ ఇక్కడ రత్రంతని నెలగిల్లను అదే పెట్టారు. ఇది ఎందుకు వచ్చిన కర్మండి మనకి? సేవకులుగా దేవుని కోసం మనం ముందు పరిగెడితే మన కోసం దేవుడు పరిగెత్తుకుని ద్వారాలు తెరిచేస్తాడు. అక్కడ అద్భుతమైన ద్వారాలు తెరుస్తాడు. ఆ స్థితి మనం అనుభవించగలిగితే మనమును అబ్రహాము కుమారులు. అందుకే అబ్రహాములో మొదటి లక్షణం ఏంటి?